అందరూ బాగున్నారండి? అందరము ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ పూర్ణం బూరెలను డీప్ ఫ్రై చేయకుండా ఎలా చేయాలో చూపిస్తానండి. దీనికోసము ఒక కప్పు బియ్యము, ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు అటుకులు బాగా కడిగి వాటర్ వేసి బాగా నైట్ అంతా నానబెట్టుకోవాలండి. ఇంకా మార్నింగ్ వీటిని తీసి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకోవాలి వాటరు, మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజుగా ఉండకూడదు. తర్వాత ఒక కప్పు పచ్చిశనగ బేళ్ళు తీసుకొని 2-3 సార్లు బాగా కడిగి ఒక గంట నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత ఒక కుక్కర్లో ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక కప్పుకి 1.5 కప్పు వాటర్ వేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇంకా ఈలోపు బెల్లాన్ని కరిగించుకుందామండి. బెల్లం కూడా సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు తీసుకొని ఒక పావు కప్పు వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి కరుగుతుంటుందండి. ఇది కరిగే లోపల మనము ఈ కుక్కర్లో ఆవిరంతా పోయిన తర్వాత తీసేసి ఈ మెత్తగా ఉడికిన దాన్ని ఒక స్ట్రైనర్లో తీసుకోవాలండి. ఏమన్నా అడుగును కొద్దిగా వాటర్ ఉంటే పోతాయి. ఇంకా తర్వాత ఒక వెడల్పాటి పళ్ళెంలో తీసుకొని ఇంక ఇట్లా వేడి మీద స్మాష్ చేస్తే మనము మిక్సీ గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. చాలా బాగా మెత్తగా అవుతుందండి గంటితో అట్లా అంటే. ఇంకా తర్వాత ఈ లోపు మనకి బెల్లం కూడా కరిగిపోయి ఉంటుంది. ఇంకా దీన్ని కూడా కొంచెం వడపోసుకొని స్ట్రైనర్లో బాగా పాకం వచ్చేటట్టు చేసుకోవాలండి. పాకం అంటే మరీ గట్టి పాకం కాదు, మనం డైరెక్ట్ కూడా ఈ ముద్ద వేయొచ్చు, కానీ కొంచెం లేట్ అయిద్ది అనమాట. అదేసి కొంచెం వాటరీగా అవుతుంది కాబట్టి కొంచెం పాకం వచ్చిన తర్వాత వేస్తే తొందరగా అయిపోద్ది మనకు, అంతేనండి, తేడా ఏం లేదు. ఇంకా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. పాకం అంటే కొంచెం లేత పాకం వేయాలండి, మరీ గట్టిగా వచ్చేటట్టు కాదు. ఉడుకుతున్నట్లుగా ఉంటుంది కదా, అప్పుడు వేసుకోవాలి పిండి ముద్ద. నేను ఇక్కడ కొంచెం ఇలాచీ పౌడర్, కొంచెం డ్రై ఫ్రూట్ పౌడర్ వేసానండి. ఇంకా వేసి ఈ విధంగా గట్టిగా వచ్చేదాకా ఉంచి స్టవ్ ఆపేసేసి ఆ వేడి పైన బాండీకే చుట్టూ ఇట్లా ప్రెస్ చేసి ఇట్లా పెట్టామనుకోండి పిండినంతా ఆ పూర్తిగా చల్లారేదాకా ఉంచితే ఇట్లా గట్టిగా అవుతుంది అనమాట మనకి. ఆ వేడికి అంతా పీల్చుకొని ఆ తేమంతా మనం ఒక ఉండ చేసుకునే విధంగా అవుతుంది. ఇంకా తర్వాత దీన్ని అన్ని చిన్న చిన్న ఉండల్లాగా చేసి పెట్టుకోవాలండి. ఇంక ఇప్పుడు దాకా ఈ ప్రాసెస్ అంతా మనం ఇంకా పూర్ణం బూరెలకి ఎట్లా చేసుకుంటాం అంతేనండి, సేమ్. ఇంక ఇప్పుడు ఏం చేస్తామంటే మనము ఈ గ్రైండర్ చేసి పెట్టుకున్నాం కదా ఈ బ్యాటర్, ఈ పిండిని, ఈ పూత పిండిని దీన్ని కొంచెం సపరేట్గా తీసుకొని కొద్దిగా ఉప్పు వేసి కొంచెం కలుపుకోవాలండి. ఇంక ఈ విధంగా ఇంత గట్టిగా ఉంటే చాలు. మనం కాకపోతే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోకుండా ఇంక ఇట్లా గుంత పెనాల పెనం పెట్టుకొని ఇంకా కొద్దిగా నేను నెయ్యి వేసానండి. ఇంక మనం ఎట్లా ఆయిల్ డీప్ ఫ్రై చేయట్లేదు కదా, కొంచెం కొంచెమే కదా అని ఇంకా వేసి పిండి ఇట్లా మనం ఈ ఉండ ఈ పిండిలో వేసి మనం డీప్ ఫ్రైకి ఎట్లా ఉంచుకుంటామో సేమ్ అంతే వేసుకొని మనం గుంత పొంగనాలలో వేసుకుంటాం అనమాట ఈ పెనంలో. ఇంకా అన్నీ అంతేనండి, మొత్తం అట్లా వేసుకొని కొంచెం వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మీడియం టు సిమ్లో పెట్టుకొని వేసుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఇంకా బాగా కాల్చుకోవటమేనండి.
బాగా కాగుతాయి, ఎర్రగా కాగుతాయి. కాకపోతే వేగంగానే ఏదన్నా గిన్నెలో వేసి మూత పెట్టామంటే సాయంత్రం వరకు కూడా మెత్తగా ఉంటాయండి. ఒకవేళ మూత పెట్టకపోతేనేమో కొంచెం గట్టిగా అయినట్టుగా అవుతాయి. మనం వెంటనే మూత పెట్టేసి పెడితే ఆవిరి కూడా ఏం పట్టదండి. ఈ విధంగా ఎర్రగా వేపుకోవాలండి. బాగా నిదానంగా వేపుకొని తీసుకుంటే మనం డీప్ ఫ్రై చేయకుండా ఆయిల్లో కొంచెం హెల్తీగా మార్చుకోవచ్చు మనం చేసే పూర్ణం బూరెలను కూడా. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఈ నెయ్యి బదులు మనం ఆయిల్ అయినా వేసుకుని కాల్చుకోవచ్చండి. టేస్ట్ అయితే ఇంకా సేమ్ ఉంటుంది, ఏం తేడా ఉండదు. ఒక్కోసారి ఇట్లా ముంచేసినప్పుడు కాకుండా ఉంటే కొద్దిగా పిండి వేసి ఫస్ట్, తర్వాత ఇది వేసి పైన ఇట్లా వేసినా కూడా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. మనం ఆయిల్లో వేసుకోవడానికి భయపడకుండా ఒకవేళ చేతి మీదకి వస్తుందేమో అట్లా అనుకోకుండా ఇట్లాగేం చేసుకున్నామంటే కొత్తగా చేసేవాళ్ళు కూడా చేసుకోవచ్చండి ఈజీగా, పిల్లలైనా కానీ. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి ఈ శ్రావణ మాసంలో. సేమ్ అంతే ఉంటాయండి, పూర్ణం బూరెల్లాగే ఉంటాయి. కాకపోతే కొంచెం వాటంత పెద్దగా రావు అంతే. Thank you for watching అండి.